అసలే కాంగ్రెస్ పార్టీ అందులోనూ అధికారంలో ఉంది. ఇక పోటీ చేసే అభ్యర్థులకి కొదవే ఉంటుంది. ఎమ్మెల్యేగా గెలిస్తే మంత్రి పదవి దక్కుతుందనే ఆశలున్న ఆ సీటుపై అంతా కన్నేశారు. సీటు గురించి ముఖ్య నేతలు మాట్లాడినా రేసులో ఉండేది మేమే అన్నట్లుగా కామెంట్ చేస్తున్నారు. లేటెస్ట్ గా ఈ అంశంలో మంత్రి మాటల్ని సైతం లైట్ తీసుకున్నారు ఆ పార్టీ నేత.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కాంగ్రెస్ పార్టీకి అత్యంత ప్రతిష్టాత్మకం. అందులోనూ హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న పొన్నం ప్రభాకర్కు ఇది మరింత కీలకం. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో విజయం సాధించినా హైదరాబాద్పై కాంగ్రెస్ పట్టు సాధించలేదనే టాక్ ఉంది. దీంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో విజయం సాధించి రాజధానిలోనూ తమ హవా మొదలైందని చెప్పుకోవడానికి ప్రయత్నాలు మొదలుపెట్టింది హస్తం పార్టీ. ఓవైపు జూబ్లీహిల్స్ నుంచి ఎవరిని బరిలో దింపాలనే దానిపై కసరత్తు చేస్తూనే మరోవైపు నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేపడుతూ ముందుకు సాగుతోంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో స్థానికులకే టికెట్ వస్తుందని హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. నాన్ లోకల్కు టికెట్ ఇచ్చేది లేదని, స్థానికులకే టికెట్ అని స్పష్టం చేశారు. జూబ్లీహిల్స్ లో పార్టీ నేతలతో కలిసి పర్యటించిన పొన్నం నియోజకవర్గ అభివృద్ధి కోసం కాంగ్రెస్ ను గెలిపించాల్సిన అవసరం ఉందన్నారు. ఇప్పటికే అభ్యర్థులపై సర్వే జరుగుతోందని, ఎవరు మెరుగ్గా ఉంటే వారికే టికెట్ లభిస్తుందని స్పష్టం చేశారు.
అభ్యర్థుల ఎంపిక మా చేయిలోది కాదు, ఏఐసిసి చూసుకుంటుంది. కానీ ఒక మాట మాత్రం స్పష్టం, అభ్యర్థులు స్థానిక జూబ్లీ హిల్స్కు సంబంధించిన వాళ్ళే ఉంటారు. బయట నుంచి అభ్యర్థుల దిగుమతి ఉండదు. స్థానికంగా ఈ జూబ్లీ హిల్స్ ప్రజలతో వివిధ హోదాల్లో వివిధ సందర్భాల్లో కష్టపడుతున్నటువంటి వాళ్ళకు సంబంధించిన అవకాశం. టికెట్ నిర్ణయం అనేటువంటిది పార్టీ నిర్ణయిస్తుంది. బట్ బయట నుంచి ఆశిస్తున్నటువంటి వాళ్ళు ఎవరికి కూడా ఇక్కడ అవకాశం ఉండదు అనేటువంటిది పార్టీ ఆలోచన.
అయితే మంత్రి పొన్నం కామెంట్స్ పై నాంపల్లి కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఫిరోజ్ ఖాన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పొన్నం ప్రభాకర్ హైకమాండ్ కాదని, హైకమాండ్ నిర్ణయాన్ని పొన్నం ఎలా ప్రకటిస్తారని ప్రశ్నించారు. రాహుల్, ప్రియాంక పోటీ చేసిన వైనాడ్ వారి సొంత నియోజకవర్గమా అని ప్రశ్నించారు. అభ్యర్థిని ప్రకటించడానికి పెద్ద ప్రాసెస్ ఉంటుందని, కాంగ్రెస్ అధిష్టానం అభ్యర్థిని ఫైనల్ చేస్తుందన్నారు.
और पोन्नम जी, हमारे मिनिस्टर जी, जिसकी मैं बहुत इज्जत करता हूं, हाईकमांड नहीं है ना, ये कांग्रेस पार्टी है। यहाँ पे पहले शॉर्ट लिस्ट होते नाम, उसके बाद में दिल्ली को भी जाते, फिर वहां पे सिलेक्शन होता, सर्वे होता, एक लंबा प्रोसेस है वो। ये प्रोसेस के तहत होता है ये। और आप बोल दे रहे हैं कि जुबली हिल्स में जो है उनको बात कहां पे प्रॉब्लम होती, जब आप बोलते कि जुबली हिल्स में पैदा हुआ तो ही उनको टिकट देंगे। अरे भाई, हमारे मिनिस्टर साहब जो बात बोले समझ में नहीं आया। मैं 1000 मिसाल देता हूं आपके चैनल के सामने। वायनाड में राहुल गांधी का घर था या प्रियंका गांधी का घर था? पोन्नम जी हमारे हाईकमांड नहीं।
పొన్నం మాటలకు కౌంటర్ ఇవ్వడం ద్వారా తాను కూడా జూబ్లీహిల్స్ టికెట్ రేసులో ఉన్నానని హింట్ ఇచ్చారు ఫిరోజ్ ఖాన్. గత అసెంబ్లీ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ నుంచి కాంగ్రెస్ తరపున అజారుద్దీన్ పోటీ చేసి ఓడారు. ఈసారి కూడా తనకే టికెట్ వస్తుందని ఆయన గతంలో ప్రకటించారు. మరోవైపు ఆశావాహుల జాబితాలో ఉన్న రోహిన్ రెడ్డి, విజయారెడ్డి, నవీన్ యాదవ్ కూడా టికెట్ కోసం గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో జూబ్లీహిల్స్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిని ఫైనల్ చేయడం కాంగ్రెస్ నాయకత్వానికి అంత ఈజీ కాదని అర్థమవుతోంది.